దేశంలో ఎన్నికల సంఘం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మారిపోయిందని, అధికారాన్ని దక్కించుకోవడానికి భారతీయ జనతా పార్టీ ఓటు చోరీకి పాల్పడుతోందని కాంగ్రెస్ నాయకుడు రాహుల్ ఆరోపించారు. బీహార్లో ఓటు అధికార యాత్ర పేరుతో ర్యాలీ నిర్వహిస్తున్నారు. వినూత్నమైన చట్టాలతో అమెరికా విధించిన సుంకాలను సవాల్ చేస్తూ సరికొత్త దిశగా ప్రధానమంత్రి నరేంద్ర Modi అడుగులు వేస్తున్నారు. ప్రపంచ దేశాలను చుట్టి వస్తూ భారత్ సార్వభౌమాధికారాన్ని పెంపొందిస్తున్నారు. చైనాతో మరోసారి వాణిజ్యాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇష్టానుసారంగా వ్యవహరించడం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. తెలంగాణలో యూరియా కష్టాలు తీవ్రంగా ఉన్నాయి. ప్రభుత్వంపై అన్నదాతల్లో తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇన్ని సంఘటనలు జరుగుతున్న క్రమంలో ఒక పాత్రికేయుడిగా వీటి వెనక ఉన్న అసలు విషయాలను, అసలు నిజాలను బయటపెట్టడం Radha Krishna బాధ్యత. అతడి గురించే ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, రాష్ట్రంలో, దేశంలో వర్తమాన రాజకీయాలపై తనదైన విశ్లేషణ చేసే సత్తా Radha Krishna కు మాత్రమే ఉంది కాబట్టి. పైగా ఆయన తన పత్రిక ఆంధ్రజ్యోతిలో కొత్త పలుకు పేరుతో ప్రతి ఆదివారం వర్తమాన రాజకీయాలపై తనదైన శైలిలో విశ్లేషణ చేస్తుంటారు. అందులో నిజాలున్నా అబద్ధాలున్నా మొహమాటం లేకుండా చెప్పేస్తుంటారు. ఎటువంటి శశభిషాకు తావు లేకుండా రాస్తుంటారు. అందువల్లే వేమూరి Radha Krishna కు ఒక ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఈ ఆదివారం కొత్త పలుకు ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురితం కాలేదు. ఇటీవల కూడా దేశంలో రెండు తెలుగు రాష్ట్రాలలో రకరకాల పరిణామాలు చోటు చేసుకున్నప్పటికీ Radha Krishna రాయకుండా సైలెంట్గా ఉండిపోయారు. ఇప్పుడు కూడా అదే నిశ్శబ్దాన్ని ఆశ్రయిస్తున్నారు. Radha Krishna కావాలని గ్యాప్ తీసుకున్నారా, లేకుంటే గ్యాప్ వచ్చిందా తెలియదు కానీ ఆయన కొత్త పలుకు రాయకపోతే మాత్రం చాలా మంది హర్ట్ అవుతున్నారు. Radha Krishna ఇలా సైలెంట్గా ఉండడం మంచిది కాదని పేర్కొంటున్నారు.